ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం పాపినేనిపల్లి గ్రామంలో స్కూల్ బస్సు డ్రైవర్ క్లీనర్ మధ్య చోటు చేసుకున్న వివాదం స్కూల్ బస్సును తగలబెట్టే వరకు వెళ్లింది. ఘటనలో స్కూల్ డ్రైవర్ నబీకి తీవ్ర గాయాలయ్యాయి. కంభం మండలం అల్ఫా స్కూల్ కు చెందిన స్కూల్ బస్సును రోజులాగా విద్యార్థులను ఇళ్లకు చేర్చి పాపినేనిపల్లి వద్ద సోమవారం సాయంత్రం నిలిపివేశారు. గత మూడు రోజులుగా విధులు నిర్వహించుకునే విషయంపై డ్రైవర్ నబీకు క్లీనర్ గోపాల్ కు వాగ్వాదం జరుగుతుంది. మంగళవారం తిరిగి విద్యార్థులను స్కూల్ కు తరలించే క్రమంలో బస్సు స్టార్ట్ కాలేదు.
సెల్ఫ్ మోటార్ ని స్టార్ట్ చేసే క్రమంలో బస్సు డ్రైవర్ నబీ మరమ్మతులు నిర్వహిస్తుండగా వెనక నుంచి గోపాల్ పెట్రోల్ పోసి నిప్పంటించాడు. దీంతో డ్రైవర్ నబీకి తీవ్ర గాయాలు కావడంతో అతనిని అర్ధవీడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పాఠశాల యాజమాన్యానికి తనపై లేనిపోని చాడీలు చెప్తున్నట్లు డ్రైవర్ నబీ ఆరోపిస్తున్నారు. జరిగిన ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మంటల్లో బస్సు మొత్తం పూర్తిగా దగ్ధమైంది. బస్సుకు అంటుకున్న మంటలను స్థానికులు నీళ్లతో ఆర్పి అదుపు చేశారు.
అది మనోడు లేక మొత్తం ఇది బండి మనం చూడలేడా నిలబడి జూమ్ the Zoom the.
కాలేజీ. ఏ కాలేజీ? ఇంటర్ చదువుతాడు చూడు. మిన్నల్ చదువుతుంది ఆల్ఫా. మిన్నల్ వెళ్ళిపోయింది ఎప్పుడు అన్నిటి కాడికి ముందే. చిన్న బస్సు అది.
హలో బచ్చగే.
ఒరే ఒరే స్వామి, ఇంకోటి రా పైపు.
ఇంకో ఇంకో పైపు తీసుకోండి అబ్బా.
పైపు ఎంత పొడుగైతే మామ బస్సు
ఎనికి లాగొచ్చులే.
కేవలం పైరు కాదు.
మొత్తం నేరేం
ఏ కాశా.
నవీన ఏమైంది నవీన?
అన్న సెల్ఫ్ కావటం లేదన్న బస్సు నిన్న సాయంత్రం నుంచి.
ఆ, ఆ,
కాకుంటే డైరెక్ట్ ఇచ్చి సెల్ఫ్ మోటార్ కాడ సెల్ఫ్ కొట్టుకొని తెచ్చినాం రాత్రి.
ఉమ్, ఆ,
మళ్ళీ పొద్దున పోయి సెల్ఫ్ కావటం లేదురా అని కింద కానీ ఇంకో బస్సుకు పోయాడు.
ఉమ్,
నా బస్సుకు రాలే, సార్ చెప్పినా కానీ రాలే.
ఉమ్, ఉమ్,
ఇంకో బస్సుకు పోయి ఇంకా రాత్రి వచ్చి ఆపినాము, బస్సులు ఆపినాం.
ఉమ్,
ఆపి ఇంకా వాళ్ళ ఇంటికి పోయినాం.
ఉమ్,
ఇంటికి పోయినాక ముగ్గులో భాష అనే పిల్లోడు ఈ పిల్లోడు వచ్చిండ్రంట బస్సు కాడికి.
ఉమ్,
మేము పోయినాక ఇప్పుడు వచ్చిండ్రు, ముగ్గులు వచ్చిండ్రంట.
ఉమ్,
వచ్చి పోయిండ్రు, నాకు తెలియదు.
ఉమ్,
నేను మళ్ళీ పొద్దున పోయి పిలుచుకొచ్చుకున్నా, ఫోన్ చేసి పిలిచిన.
ఉమ్,
పిలిచినాక బస్ కాడికి వచ్చిండు.
ఉమ్, ఉమ్.
ఈ సెల్ఫ్ కాలేదు కదా, వేరే అన్న వైరు పట్టుకొని నువ్వు పట్టుకో గోపాలన్న,
ఆ, ఎవరు క్లీనర్కి చెప్పినావు నువ్వు?
క్లీనర్కు నువ్వే పట్టుకో అంటే నేను పోయి మోటార్ కాడ పట్టుకున్నా.
ఆ, ఆ,
కొడుతుంటా సెల్ఫ్ కొడుతున్నా, డైరెక్ట్ సెల్ఫ్ మోటార్ కాడ సెల్ఫ్ కొడుతుంటే వెనక ఈపు మీద మంటలు వేసింది అన్న.
ఉమ్, ఉమ్.
పెట్రోల్ వేసిండు, అగ్గి దింగి ఊరికి తీసుకున్నాడు. ఇంకా
ఎవరు క్లీనరు నీ వెనక పెట్రోల్ వేసి పారిపోయిండా?
పారిపోయాడు.
ఆ, ఆ, ఇద్దరే ఉన్నది.
ఎవ్వరు లేరు, ఇంకా క్లీనర్ నేనే ఉన్నది. అవును సార్.
ఆ, ఏమైనా మీ గతంలో గొడవలు ఉన్నాయా?
ఈ మధ్య వారం నుంచి నిన్న వట్టి దానికన్నా సార్కి చెప్పిండన్న, స్పీ స్పీడ్ పోయినాడు,
ఆ, ఆ. స్పీడ్ పోయినాడని క్లీనరు నీ మీ నీ మీద సార్కి చెప్పిండు. ఉమ్.
ఏమన్నా
గ- బర్రెను తగిలిచిండని చెప్పిండా?
బర్రెలు తగిలిచ్చినాడు డ్రైవరు అని చెప్పిండంట.
ఆ, ఆ, ఆ,
చెప్పినాక
ఆ,
అది అడిగిండు సార్, అన్న నా పిల్లలు ఉండరు, అదే పిల్లలు ముప్పై మంది ఉండరు, ఎవరన్నా మాకు అసలు బర్రెలే ఎదురు కావు, అడగండి అని చెప్పిన.
ఆ, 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 ఉమ్, ఉమ్,
అడగండి అని చెప్తే అడగలే.
ఆ,
నారాయణ సార్ అని చెప్పి నారాయణ సార్ తగిలిచ్చిండన్న మాకు అగ్గి దిగిండు కంపకు.
ఆ, ఆ.
దాని మీద ఇదంతా గొడవలు
తాగి ఉన్నాడా ఏమైనా క్లీనరు?
ఏమన్నా తాగడమో నాకు తెలియదు.
ఆ. అయితే గతంలో ఆ, ఇలా నీ మీద వారం నుంచి గొ- గొడవలు జరుగుతున్నాయి మీకు.
గొడవలు జరుగుతుంది.
ఉమ్.
నారాయణ సార్ చేసిండు అన్న, ఒట్టి దానికన్నా సార్ చెప్పిండు,
ఆ నారాయణ సారుకు నీ మీద చెప్పడం వల్ల ఇలా జరిగింది.
ఇలా జరిగింది.
ఆ.
సార్ అడిగి
ఏం ఏం సబ్జెక్ట్ అయినా ఆల్ఫాలో?
ఏమో ప్రిన్సిపాల్
ప్రిన్సిపాలా? ఆ.
ఈ గోపాలు ఇంకా అని చెప్పి ఇంకా దానికి నిన్న నిన్న సార్ పిలిచి అడిగిండు, దించేయలేదని ఇంకా ఈ పని చేసిండు.
ఉమ్. ఉమ్.
దించేయాలని నన్ను వాళ్ళ పట్టుదల.
సరే సరే.
బాబు.